హాయ్ అండి, మనం ఈ పకోడీ ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. ఇక్కడ కరకరలాడే పకోడీ చేసుకుందామండి. చాలా బాగుండిద్ది, టేస్ట్ కూడా ఉండిద్ది. ఇక్కడ నేను 5 ఉల్లిగడ్డలు తీసుకొని కట్ చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. దాంట్లోకి ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసేసాను. ఒక 10 పచ్చిమిరపకాయలు, టీ స్పూన్ వామ్ వేసుకున్నానండి. 1 టీ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసాను. 1 టీ స్పూను ఉప్పు వేసానండి. 1 టీ స్పూన్ కారం వేసాను. ఇవన్నీ వేసి మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. శనగపిండి ఒక కప్పు వేసాను. బియ్య పిండి ఒక 2 టీ స్పూన్లు వేసానండి. ఇవి కలిపి పక్కన పెట్టుకున్నామండి. పొయ్యి మీద ఆయిల్ పెట్టుకున్నాం. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి. మనం కలిపి పెట్టుకున్న పకోడీని వేసేసుకున్నాం. దీంట్లో ఈ విధంగా వేసుకోవాలండి. ఈ పకోడీ మా ఆయన చేస్తున్నాడండి. చాలా టేస్ట్గా చాలా బాగా చేస్తాడు. బజ్జీలు కానీ పకోడీ కానీ చాలా బాగా చేస్తాడండి. చూడండి ఎలా ఎర్రగా బాగున్నదో, చాలా బాగా చేస్తాడు. ఒక వాయి తీసామండి. మిగిలిన పిండి అంతా మీకు ఎన్ని వాయిలు అయితే అన్ని వాయిలు ఈ విధంగా వేసుకోవటమేనండి. బయట వాతావరణం కూడా చల్లగా ఉందండి, వర్షం పడింది. ఈ విధంగా పకోడీ చేసి ఈ చల్లదనానికి వేడి వేడి పకోడీ వేసుకొని తింటే చాలా సూపర్ టేస్టీగా చాలా బాగుండిద్దండి. పిల్లలు బయట నుంచి వచ్చేలేక కానీ ఈ విధంగా పకోడీ చేసి పెడితే హ్యాపీగా సంతోషంగా తినేస్తారండి. మీరు కూడా మీ ఇంట్లో ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుండిద్ది, టేస్ట్ అనిపించిద్దండి. మన ఉల్లి పకోడీ రెడీ అయిపోయిందండి. కరకరలాడేటట్టుగా పకోడీ సూపర్ టేస్టీ తోటి రెడీ అయిపోయిందండి. వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. ఇప్పుడు మన వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు, లైక్ చేయటం లేదండి, షేర్ చేయటం లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.